Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ శుభములు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. రూతు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వాక్య భాగాన్ని చదువుకున్నప్పుడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం చదువుకొని ఉన్నాము. బోయజు రూతు అనే స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు అలా మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఆమె బోయజు పొలానికి ఆహారం కొరకు, పరిగె ఏరుకోవడం కొరకు బోయజు పొలానికి వచ్చింది. ఆ ఆ పొలములో ఆమె క్రొత్తగా కనిపించినప్పుడు బోయజు తన పనివారిని అడుగుతాడు, ఏమి ఎవరు అని. అప్పుడు పనివాడు ఆమె గురించి తెలియపరుస్తాడు, ఫలానా మోయాబీరాలు అని. అప్పుడు బోయజు రూతుతో అంటారు, అమ్మా, నీ అత్తకి నువ్వు చేసిందంతా నేను విన్నాను, నువ్వు చేసిన దానికి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు అని మాట్లాడుతూ ఉంటారు. బెత్లెహేము గ్రామాన్ని దేవుడు దర్శించి మరలా సమృద్ధిని ఇస్తున్నాడని తెలుసుకున్నప్పుడు తన ఇద్దరి కోడళ్లతో నయోమి బయలుదేరింది. ఆ సమయమందు దారిలో నయోమి తల్లి చెప్తూ ఉంటుంది, అమ్మా, మీరు వయసులో ఉన్నారు, మరలా మీ మీ ప్రాంతానికి వెళ్ళిపోయి మీరు వివాహం చేసుకుని సంతోషంగా ఉండండి అని చెప్పినప్పుడు ఓర్పా మోయాబు దేశానికి వెళ్ళిపోతుంది. రూతు నయోమితో ఉంటుంది. ఆ సమయంలో నయోమి తల్లి చెప్తూ ఉంది, నీ తోటి కోడలు వెళ్ళిపోయింది, నీవును కూడా నీ ప్రాంతానికి వెళ్ళిపోయి సమాధానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా జీవించు అని చెప్పినప్పుడు ఆ సందర్భంలో రూతు అనే భక్తురాలు చెప్తుంది, నా వెంబడి రావద్దనియు నన్ను వెంబడించొద్దనియు నీవు చెప్పవద్దు. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నువ్వు ఎక్కడ నివాసం చేస్తావో నివాసము చేస్తాను, నువ్వు ఎక్కడ మృతి పొందుతావో నేనును అక్కడ మృతి పొందుతాను అని ఈ రూతు అనే ఈ భక్తురాలు నయోమికి చెప్పి వారిద్దరు కూడా బెత్లెహేము గ్రామానికి వస్తారు. బోయజు పొలంకి వెళ్ళినప్పుడు ఆ సందర్భంలో బోయజు మాట్లాడతాడు, నీవు నీ అత్తకి చేసినంత నాకు తెలుసు, దేవుడు నిశ్చయముగా నీకు ప్రతిఫలం ఇస్తాడు అని బోయజు ఇక్కడ మాట్లాడటం జరిగింది. చూశారా దేవుని ప్రియులారా, నయోమి ఒక్కతి కుమారులను కోల్పోయి, యజమానుని కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయిన సందర్భంలో రూతు తన అత్తయ్యైన నయోమికి అండగా ఉంటూ వృద్ధాప్యంలో ఉన్న ఆమెకి చేదోడుగా, ఆమెకి అండగా, నీడగా, ఆధారంగా నిలిచి ఉంది. వృద్ధాప్యంలో ఉన్న ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. అందరినీ కోల్పోయి ఎవరూ లేని ఒంటరి జీవితం చేస్తున్న నయోమి తల్లికి రూతు అండగా నిలిచింది, ఆధారంగా ఉన్నది. ఈ మంచి క్రియలన్నీ రూతులో ఉన్నాయి గనుక బోయజు అంటారు, నీవు నీ అత్తగా చేసిన మంచితనం అంతా నేను తెలుసుకుని ఉన్నాను కనుక దేవుడు నిశ్చయముగా నీకు ప్రతిఫలం ఇస్తాడు అని ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఈ వాక్యాన్ని బట్టి ఈ దినమందు దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చేసిన క్రియలకు ప్రతిఫలం దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నువ్వు ఎంత ప్రార్థన చేశావో, నువ్వు ఎంత పరిచర్య చేశావో, నీ ఉద్యోగం చేస్తున్న చోట నువ్వు ఎంత నమ్మకముగా యథార్థముగా డ్యూటీ చేస్తూ కష్టపడుతున్నావో, నువ్వు దేవుని కొరకు ఎంత ప్రయాసపడుతున్నావో, దేవుని కొరకు అడుగులు ఎంత ముందుకు వేస్తున్నావో దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన చూచే దేవుడు నీ క్రియలను బట్టి, నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని బట్టి, నీ యొక్క ప్రయాసను బట్టి నిశ్చయముగా దేవుడు నీకు ప్రతిఫలం అనుగ్రహించును గాక. ఈ దినాల్లో చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఇంత పరిచర్య చేస్తున్నాను, అనేకులకు సహాయం చేస్తా ఉన్నాను, ఇతరుల క్షేమాన్ని కోరుకుంటూ ఉన్నాను, ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా జీవితంలో ఇంకా దీవెన కలిగించడా, బహుమానం ఇవ్వడా, ప్రతిఫలం ఇవ్వడా అని బాధపడుతూ ఉంటారు. ఈ మాటలు వింటున్న నీవు కృంగిపోక, బాధపడక, నిబ్బరం కలిగి దేవుని విశ్వాసం ఉంచు. నీ ప్రయాసను దేవుడు చూశాడు, నీ కష్టాన్ని దేవుడు చూశాడు. ఒక దినమందు దేవుడు నీకు ప్రతిఫలం అనుగ్రహించునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలనైనా. గడిచిన దినాలు మీరు కాపాడి ఉన్నారు, ఈ దినాన్ని అనుగ్రహించి ఉన్నారు. ఈ దినమందు నీ మాటలు వినుటకు సహాయం చేసి ఉన్నారు. యెహోవా నీకు ప్రతిఫలం అనుగ్రహించునని ఈ దినమందు మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయనా. మేము మీ కొరకు మేము మీ కొరకు పడిన ప్రయాసకు ప్రతిఫలం అనుగ్రహించే దేవుడు నాయనా. మా క్రియ మా సత్క్రియలను బట్టి, మా భక్తిని బట్టి, మేము చేసిన ప్రార్థనను బట్టి మాకు ప్రతిఫలం అనుగ్రహించే దేవుడు గనుక మీ యందు విశ్వాసం ఉంచి ఆ రీతిగా నడిపించబడుటకు సహాయం అనుగ్రహించండి. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారిని ఆ రీతిగా ఆశీర్వదించి మహిమను పొందమని, ఈ దినమంతా మీరు మాతో ఉండి కృపాక్షేమాలు తోడుగా ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరిన్ని ఆత్మీయ సందేశాల కొరకు Shilohu sannidhi అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ఆమేన్, ఆమేన్.